తెలంగాణ రాష్ట్రానికి చెందిన దివంగత జి వెంకటస్వామి గారు ఉన్నారు కదా, కాంగ్రెస్ సీనియర్ నేతగా చాలాసార్లు ఎంపీగా పనిచేశారు పెద్దపల్లి నుండి. ఆ జి వెంకటస్వామి గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ మనవడు ప్రస్తుతం పెద్దపల్లి ఎంపీ అయిన జి వంశీకృష్ణ వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకునేకని చెప్పి మెట్ల మార్గం గుండా వెళ్తే ఆ మెట్ల మార్గంలో తాను చూసినటువంటి సమస్యలు, అక్కడ ఉన్నటువంటి నిర్లక్ష్యం, దాని మీద ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేసుకుంటూ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. దాన్ని డిప్యూటీ సీఎంకి, టీటీడీ చైర్మన్కి, నారా లోకేష్ గారికి కూడా ట్యాగ్ చేశారు. అయితే ఆ వీడియోలో ఆయన చెప్పింది ఏంటి, అసలు అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయో ఏడుకొండల మెట్ల మార్గంలో వెళ్ళి పరిశీలించాలని, నిర్వహణ ఎక్కడుందో స్వయానా వెళ్ళి చూడండి అని ఆయన ఒక వీడియోనే రిలీజ్ చేశారు. మెట్ల మార్గంలో ప్లాస్టిక్ వ్యర్థాలు, మరుగుదొడ్ల నిర్మాణ సమయంలో వచ్చే వ్యర్థాలు ఏవైతే ఉంటాయో అవి ఇతరత్ర అక్కడే పడేస్తున్నారు. మార్గ మధ్యంలో ఉన్న స్టీల్ చువ్వలు ఏవైతే ఉంటాయో అవి కాలికి గుచ్చుకుంటూ ఉన్నాయి. దారి పొడవునా ఎక్కడే కనుక ప్రథమ చికిత్సా కేంద్రాలే లేవు. మోకాలి పర్వతం మెట్ల వద్ద భక్తులు రోడ్డు దాటడం కోసం వాహనాలను తప్పించుకొని వెళ్లాల్సి వస్తుంది. ఏడు కొండలు ఎక్కేటప్పుడు ఇలాంటి పరిస్థితి ఏంటి, చాలా బాధ, ఆవేదన, ఆగ్రహం కలుగుతుంది అని ఆయన ఏకంగా ఒక వీడియోని రిలీజ్ చేశారు. స్వయాన ఎంపీ తన తిరుమల పర్యటన మెట్ల మార్గంలో తను చూసిన సమస్యలను ఏకరువు పెడుతూ ఒక వీడియో చేశారు. అయితే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎవరైనా ఇట్లా వీడియో చేస్తూ ఆ సమస్యలు కనుక లేవనెత్తి ఉండింటే ఈ పాటికి వాళ్ళ క్యారెక్టర్ని దారుణంగా అసాసినేట్ చేసుకుంటూ పత్రికలు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టేవి, టీవీ ఛానల్ డిబేట్లు, పావలాగా పనికిరాని చిల్లర అందులో కూర్చొని నోటికి ఏదో వస్తుంది మాట్లాడేవాళ్ళు ఇప్పటికీ. కానీ ఇంట్రెస్టింగ్గా ఈ ఎంపీ గారి వీడియో చేసి మిగతా వారికి ట్వీట్ చేసిన తర్వాత లోకేష్ గారి దగ్గర నుంచి రిప్లై లేదు. ఎందుకు? ఇక మనం ఈయన డిప్యూటీ సీఎంని ట్యాగ్ చేశారు కానీ ఎందుకు చేశారో మరి ఈయనకే తెలియాలి, వాళ్ళ దగ్గర నుంచి స్పందన ఉంటుందని చెప్పి ఎట్లా అనుకున్నారు నాకైతే తెలియదు. ఇక ఎవరి దగ్గర నుంచి కూడా పెద్దగా మామూలుగా అయితే లోకేష్ గారు ఏదో ఒకటి స్పందించేవాళ్ళు, అదనో ఇదనో దృష్టి సారిస్తామనో ఏదో విధంగా. ఇక్కడ వాళ్ళ మీద అయితే ఎదురుదాడి చేసేవాళ్ళు, వేరే వాళ్ళు చేసినప్పుడు కనీసం స్పందించేవాళ్ళు. ఎందుకు ఆయన స్పందించలేదు కూడా? అసలు వాళ్ళ పత్రికల టీవీ ఛానల్ అసలు ఇదేదో ఆయన ఒక ఎంపీ కదా, ఆయన కూడా అసలు ఈ సమస్యలు జనానికి తెలియకూడదు అనుకున్నారు. ఇంక మరి ప్రతి ఒక్కరి మీద ఎదురుదాడి చేసుకుంటూ పోతే జనం దగ్గర పల్చన అవుతామనుకున్నారు. ఆయన వీడియో రిలీజ్ చేసి 24 గంటలైనా వీళ్ళ దగ్గర నుంచి కనీస స్పందన కూడా లేదు, ఎందుకో మరి.